ఈ నెల పదిహేనవ తారీఖున అలస్కాలో పుతిన్, ట్రంప్ ఇద్దరు కూడా భేటీ అయ్యారు. అయితే ఈ భేటీ కంటే వారం రోజుల ముందే రష్యా మీడియా అక్కడ యాంకరేజ్కి చేరుకొని అక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని ప్రశ్నించింది అన్నమాట. ప్రశ్నించడం, అలాగే అక్కడ ఉన్నటువంటి వాతావరణం గురించి తెలుసుకోవడం అన్నీ చేసింది రష్యా మీడియా. అందులో భాగంగా అందరినీ ప్రశ్నించింది యుద్ధం గురించి. యుద్ధం ఆగిపోతే మంచిదేనా, లేకపోతే కంటిన్యూ అవ్వాలా, లేకపోతే ఏంటి పరిస్థితి, ఇలాంటివన్నీ అడుగుతున్నప్పుడు అందరూ కూడా యుద్ధం ఆగిపోతే మంచిది అన్నారు. పైగా ప్రపంచం మొత్తం కూడా ఆ భేటీ గురించి ఎదురు చూసింది. ఎందుకంటే ప్రపంచ రాజకీయాలు రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ముడిపడి ఉన్నాయి. ఇటు యూరోపియన్ అలాగే ఐరోపా దేశాలు, ఇటేమొచ్చేసి ఆసియా దేశాలు, ఇలా అన్ని దేశాలు ముడిపడి ఉండడం వల్ల అంతర్జాతీయంగా ఈ భేటీకి చాలా ప్రాధాన్యత అయితే వచ్చింది. అయితే వారం రోజులు ముందే ఈ యొక్క విలేకరులు రావడం, అలాగే వీళ్ళందరూ ప్రశ్నించేటప్పుడు అప్పుడు అక్కడ మీడియాకి మార్క్ వారెన్ అనే ఒక రిటైర్డ్ ఫైర్ ఇన్స్పెక్టర్ అయితే కనిపించాడు. ఆయన ఏమొచ్చేసి రష్యాకి చెందినటువంటి యూరల్ బైక్ వాడుతున్నాడు అనమాట. ఆ బైక్ గురించి మీడియా ఆరా తీస్తున్నప్పుడు ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. నాకు ఈ బైక్ అంటే చాలా ఇష్టం, రష్యాకి చెందినటువంటి ఈ బైకు. కాకపోతే ఇప్పుడు యుద్ధం కారణంగా దీని విడిభాగాలు దొరకడం లేదు, కొన్ని పార్ట్స్ కూడా రష్యాలోనే దొరుకుతాయి. అక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు యుద్ధం కారణంగా చాలా ఆంక్షలు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నాకు ఈ బైక్ అంటే చాలా ఇష్టం అని మీడియాతో మాట్లాడితే ఆ వీడియో ఏమొచ్చేసి రష్యాలో చాలా వైరల్ అయింది. దాని తర్వాత అది క్రెమ్లిన్ వరకు వెళ్ళింది. ఆ తర్వాత దాన్ని రష్యా అధికారులు కూడా మరి పుతిన్కి చూపించినట్లున్నారు. ఆయన అయితే ఒక పంతొమ్మిది లక్షలు విలువ చేసినటువంటి ఆ యూరల్ బైక్ని, కొత్త మోడల్ బైక్ని అయితే తను వచ్చినటువంటి విమానంలోనే తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ వ్యక్తికి బహుమతిగా ఇచ్చారు. అంటే రష్యా అధికారులు ఏమొచ్చేసి అక్కడ అమెరికా ఎంబసీ అధికారులకు ఇవ్వడం, వాళ్ళు ఏమొచ్చేసి ఆయన్ని పిలిపించి నీకు రష్యా అధ్యక్షుడు తెచ్చినటువంటి బహుమతి ఇదే అని చెప్తే ఆయన ఏమొచ్చేసి ఆనందంతో తబ్బి ఉబ్బైపోయాడు. అక్కడే రష్యా అధికారులు హగ్ చేసుకొని ఎంబసీ అధికారులని ఒక రెండు రౌండ్లు కూడా కొట్టి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాడు. అలాగే నేను పుతిన్కి ఒక లేఖ కూడా రాస్తాను, కృతజ్ఞతలతో కూడినటువంటి లేఖ. నిజంగా ఈ బైక్ అద్భుతంగా ఉంది, ఆయన తీరు కూడా నాకు అద్భుతంగా అనిపించిందంటూ ఆయన అయితే ఉబ్బి తబ్బి అయిపోయాడు.